Koratala Siva N T R combination వస్తున్న దేవర సినిమా రెండు భాగాలుగా వస్తున్న సంగతి తెలిసిందే. Devara part one April fifth release కావాల్సి ఉండగా దసరా కానుకగా అక్టోబర్ పదికి వాయిదా పడింది. దీనికి ప్రధాన కారణం షూటింగ్ ఆలస్యమే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఎందుకంటే వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి మరి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాలని కొరటాల శివ కొరటాల శివ అయితే చూస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాపై మాస్ కా దాస్ విశ్వక్సేన్ అయితే మరి ఎంతో అద్భుతమైనటువంటి కామెంట్ చేశారు. సో ప్రస్తుతం ఎన్టీఆర్ని హగ్ చేసుకున్న ఫోటోని షేర్ చేస్తూ ఎప్పటికీ లవ్ you అన్న devara movie మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఇక ఈ ఆల్బమ్తో మరి అందరినీ చంపేస్తుంది అంటూ విశ్వక్ సేన్ పోస్ట్ చేశారు. ఇది చూసిన తారక్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉండడంతో మరి ఇంకా నెక్స్ట్ అనిరుద్ అద్భుతమైన పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చి ఉంటారని కామెంట్స్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో టాలీవుడ్ టు బాలీవుడ్ మొత్తాన్ని తన మ్యూజిక్ బిజీలతో ఊపేస్తున్నాడు అనిరుద్. దీంతో దేవర సినిమాపై కూడా అలాంటి అంచనాలే పెట్టుకున్నారు ఫ్యాన్స్. ఇక అనిరుద్ కూడా ఈ సినిమాతో బీజీ వేరే లెవెల్లో ఉంటుందని గతంలో కూడా చెప్పారు. సో ఇలా విశ్వ కూడా పోస్ట్ పెట్టిన కాసేపటికే సిద్ధు జొన్నలగడ్డ కూడా ఎన్టీఆర్తో కలిసి ఆ ఫోటోని షేర్ చేస్తూ మరి త్వరలోనే ఒక బిగ్ సర్ప్రైజ్ న్యూస్ ఉంటుందంటూ ఆయన తెలియజేశారు. నిజంగా ఈ విషయం తెలిసి అందరూ షాక్ అయిపోతున్నారు. మొత్తానికి బిగ్ సర్ప్రైజ్ అని ఆయన క్యాప్షన్ ఇచ్చేసరికి అందరూ కూడా షాక్ అయిపోయారు. అంటే నిజంగానే ఎన్టీఆర్, విశ్వక్, సిద్ధు కాంబినేషన్లో నాగవంశీ ఏమైనా భారీ మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నారేమో చూడాలి. సో ఎందుకంటే దేవర సినిమాలో విశ్వక్ సేన్ నటించాల్సిందని ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నారని గతంలో వార్తలు వచ్చాయి. వీటిపై విశ్వక్ కూడా ఇంట్రెస్టింగ్గా స్పందించారు. నాకు ఇష్టమైన ఒక హీరో సినిమాలో ఒక అవకాశాన్ని మిస్ చేసుకున్నా. ఆ సినిమా స్టోరీ అద్దరిపోతుంది, కానీ నా పాత్ర మాత్రం అంతగా అనిపించలా. ఆ హీరో పక్కన చేయాలంటే ఇంకా పవర్ఫుల్ రోల్ ఉండాలని అనుకున్నా అంటూ విశ్వక్ చెప్పారు. దీంతో విశ్వక్ చెప్పింది ntr devara సినిమా గురించేనని చాలా మంది అనుకున్నారు. సో ఇప్పుడు విశ్వక్, సిద్ధు, ఎన్టీఆర్ వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో ఏమైనా ట్రిపుల్ యాక్షన్ అంటే మల్టీ స్టారర్ సినిమా రాబోతోందా అంటూ అభిమానులు ఆశ్చర్యపోతున్నారు.